అందరికీ స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక చాలా ఆసక్తికరమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. ఇది 3వ అధ్యాయం 6వ శ్లోకం.
అవును, ఇది చాలా కీలకమైన శ్లోకం.
మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఈ శ్లోకం అంటే పైకి కనిపించే నియంత్రణకి మనసు లోపల జరిగే దానికి మధ్య ఉన్న తేడాని బాగా విడమరుస్తుంది కదా.
నిజమే, చాలా స్పష్టంగా చెప్తుంది.
అసలు మన చర్చ దేని గురించి అంటే, కేవలం ఇంద్రియాలను బయటకి నియంత్రించినట్లు ఊరికే అలా నటించడం ఎందుకు సరిపోదు? అసలు స్వీయ నియంత్రణ అంటే ఏమిటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం. సరే, మరి ముందుగా శ్లోకం చూద్దాం.
తప్పకుండా. మూలాల ప్రకారం శ్లోకమిలా ఉంది. కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. అంటే ఎవరైతే పనిచేసే ఇంద్రియాలను అంటే కర్మేంద్రియాలను బలవంతంగా ఆపివేసి, కాని మనసుతో మాత్రం ఇంద్రియ సుఖాలను అంటే ఇంద్రియార్థాలను తలచుకుంటూ ఉంటారో, అలాంటి వ్యక్తిని మోసగాడు అంటే మిథ్యాచారి అని, మూర్ఖుడు అంటే విమూఢాత్మ అని అంటారు.
అవును, సరిగ్గా చెప్పారు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయమేంటంటే, గీత నిజమైన సంయమనానికి ఒక నిర్వచనమిస్తోంది ఇక్కడ.
అవును.
ఇది కేవలం శారీరక కదలికలను ఆపడం గురించి కాదు, మనసు ఎక్కడ తిరుగుతోంది అనేదే అసలు ప్రశ్న. పైకి కనిపించే నిగ్రహానికి లోపలున్న కోరికలకు మధ్య పొంతన లేకపోవటం, అదే ఇక్కడ ప్రధాన సమస్య అన్నమాట.
అంటే ఆ ద్వంద్వ వైఖరి గురించేనా మాట్లాడుతోంది?
అవును, సరిగ్గా అదే. మన దగ్గరున్న విశ్లేషణలు కూడా ఈ విమూఢాత్మ, మిథ్యాచారః అనే పదాలను కొంచెం లోతుగా పరిశీలిస్తున్నాయి.
ఆ పదాల అర్థం కొంచెం వివరిస్తారా? విమూఢాత్మ అంటే?
విమూఢాత్మ అంటే మాయలో పడిన ఆత్మ, అంటే కొంచెం అయోమయంలో ఉన్నట్టు, మోహంలో చిక్కుకున్నవాడు.
ఓ,
తెలిసి కూడా తప్పుదారిలో నడిచే ఒక మానసిక స్థితి అది.
మరి మిథ్యాచారః అంటే?
ఇక మిథ్యాచారః అంటే ఆ విమూఢమైన స్థితిలో ఉండి బయటకు మాత్రం గొప్పగా నియంత్రణ పాటిస్తున్నట్టు ప్రదర్శించే ఆ కపట ప్రవర్తన, దొంగ ఆచరణ అన్నమాట.
అంటే ఒకటి మనసులో జరిగేది, రెండోది బయటకి కనిపించేదా?
అవును, ఒకటి మానసిక స్థితి అయితే రెండోది దాని బాహ్య ప్రదర్శన. ఈ రెండూ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అంతిమంగా ఇది స్వీయ వంచన కిందికే వస్తోంది. తనను తానే మోసం చేసుకోవడం.
అబ్బో! అంటే కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నట్లు కనిపించినా సరే మనసు మాత్రం బయట విషయాల వెంట, అంటే శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసనల వెంట పరుగెడుతుంటే అది వృధా అన్మాట.
నిష్ప్రయోజనం, సరిగ్గా అదే.
ఇంతకీ గీత ఈ రకమైన ప్రవర్తనను ఎందుకంత తీవ్రంగా చెబుతోంది? ఆ మిథ్యాచార వెనుకున్న అసలు సమస్య ఏంటి? ఎందుకంత తప్పుపడుతున్నారు?
మంచి ప్రశ్న అడిగారు. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూడాలి మనం.
చెప్పండి.
చూడండి, ఆధ్యాత్మిక పురోగతికి లేదా ఏ మార్గంలోనైనా నిజాయితీ అనేది పునాది లాంటిది.
అవును, నిజమే.
ఇక్కడేమవుతోంది? బాహ్య చర్యలకు అంటే ఇంద్రియాలను ఆపడానికి, అంతర్గత ఆలోచనలకు అంటే వాటి భోగాలను తలుచుకోవడానికి మధ్య సమన్వయం లేదు, పొంతన లేదు. ఈ ద్వంద్వ వైఖరి ఉంది చూసారా? ఇది కేవలం తనను తాను మోసం చేసుకోవడమే కాదు, అది ఆధ్యాత్మిక ఎదుగుదలకు కూడా ఒక పెద్ద అడ్డంకి, బ్రేక్ లాంటిది.
ఓ.
నిజమైన నియంత్రణ అంటే కర్మేంద్రియాలతో పాటు జ్ఞానేంద్రియాలను, వాటికి మూలమైన మనస్సును కూడా అదుపు చేయగలగడం. ఆ అంతర్గత శుద్ధి ఉండాలి.
లోపలి మార్పు ముఖ్యమన్నమాట.
అవును. ఆ అంతర్గత శుద్ధి లేనప్పుడు బయట ఎంత నియంత్రణ ప్రదర్శించినా అది కేవలం ఒక నాటకం, ఒక ప్రదర్శనగా మిగిలిపోతుంది. అందుకే దాన్ని కపటత్వం, మిథ్యాచారః అన్నారు.
ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది. అంటే మన చర్యలు, మన ఆలోచనలు ఒకే దారిలో వెళ్ళాలి. అప్పుడే అది నిజమైన సంయమనం అవుతుంది.
సరిగ్గా చెప్పారు.
కేవలం బయట ప్రపంచం మెప్పుకోసమో లేక ఏదో నియమం పాటించాలి కాబట్టి చేసే నియంత్రణ ప్రయత్నాలు ఆధ్యాత్మికంగా విలువలేనివి. అవి మనను మనమే మోసం చేసుకోవడం.
ఖచ్చితంగా. ఇది మనల్ని మన దైనందిన జీవితాల వైపు కూడా చూసేలా చేస్తుంది కదా?
అవును. ఎలా?
అంటే మనం రోజూ చేసే పనులకు, మన మనస్సులో నడిచే ఆలోచనలకు ఎంతవరకు పొంతన ఉంటుంది? మనం బయటకు ప్రదర్శించే వ్యక్తిత్వానికి, లోపల దాగి ఉన్న మన అసలు ఆలోచనలకు, కోరికలకు మధ్య దూరం ఎంత ఉంది? అది ఆలోచించుకోవాలి.
నిజమే. ఇది చాలా లోతైన ప్రశ్న. చాలా ఆలోచించాల్సిన విషయం. మనం బయట ప్రపంచానికి ప్రదర్శించే రూపానికి, మనసులో మనం నిజంగా దేని గురించి ఆలోచిస్తున్నాం, దేనికోసం ఆరాటపడుతున్నాం అనే దానికి మధ్య అంతరాన్ని తగ్గించుకోవడం ఎలా సాధ్యం?
అవును, అది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయం.
ఈ ప్రశ్నతో, ఈ ఆలోచనతో ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.
స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని నేను అనుకుంటున్నా.